Hi guys, welcome back to our channel V Vaishu Vlogs. So ఈరోజు మన టాపిక్ వచ్చేసి మీకు ఇప్పటికే అర్థమైపోయి ఉండొచ్చు, గార్డెనింగ్కి సంబంధించిన చిన్న వీడియో. నాకు చాలా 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 ఇష్టమైన మొక్కలకి సంబంధించిన, నాకనే కాదండి, నాలుగు గోడల మధ్యలో ఉండే ఏ హౌస్ వైఫ్కైనా, నలుగురితో మాట్లాడి ఆ నాలుగు పనులు చేసుకొని వచ్చే ఏ హస్బెండ్స్కైనా ఎంతో ఇష్టమైన టాపిక్ అని నేనైతే అనుకుంటాను. ఎందుకనంటే జనరల్గా మొక్కల్ని పెంచడంలో ఎంత హ్యాపీనెస్ ఉంటుందంటే, ట్రస్ట్ మీ గైస్, మీరు నేను ఇప్పుడు ఒక నర్సరీ నుంచి తీసుకొచ్చిన మొక్కని ఎలా పెట్టాలి ఏంటి అని చెప్పేసి అని మీకు చూపిస్తాను. ఆ మొక్కని పెంచి చూడండి మీరు. ఆ మొక్క పెరుగుతున్నప్పుడు కానీ, ఆ మొక్కకి మీరు ఫీడ్ చేస్తున్నప్పుడు కానీ, ఆ మొక్కకి పురుగు పడుతుంటే దానికి కేర్ తీసుకోవడం కానీ, ఇవన్నీ చేస్తున్నప్పుడు మీకు ఎంత హ్యాపీనెస్ ఉంటుందండి. నిజంగా చాలా హ్యాపీగా ఉంటుంది. ఎంత స్ట్రెస్ ఉన్నా కానీ కాసేపు అలా బాల్కనీలో కూర్చొని, మీకు బాల్కనీ లేని వాళ్ళైతే ఎవ్వరూ ఉండరు కదండి, సింగిల్ బెడ్రూమ్ అయినా డబుల్ బెడ్రూమ్ అయినా, లేదు అంటే చిన్న ఇంటి ముందర కొంచెం ప్లేస్ ఉన్నా కానీ ఒక మొక్కను పెంచి చూడండి, ఆ మొక్క మీకు ఎంత హ్యాపీనెస్ని ఇస్తుందో చూడండి, ఎంత హ్యాపీగా ఫీల్ అవుతారండి. ఒకసారి చేస్తేనే ఆ ఫీల్ అనేది మీకు తెలుస్తుంటుంది. సో మీరు ఆ మొక్కని ఎలా పెంచుకోవాలి, ఎలా ఆ నర్సరీ నుంచి తీసుకొచ్చిన మొక్కల్నే కానీ సీడ్స్తో సీడ్స్తో అయినా సరే మొక్కల్ని ఎలా గ్రో చేసుకోవాలి, వాటిని ఎలా కేర్ తీసుకోవాలి, వాటిని ఎలా ఫీడ్ చేయాలి అంది మనము ముందు ముందు వీడియోస్లో తెలుసుకుందాము. ప్రస్తుతానికైతే నర్సరీ నుంచి తీసుకొచ్చిన మొక్కని మనం ఇంట్లో ఒక కుండీలో ఎలా పెట్టుకోవాలి తో మన గార్డెనింగ్ వీడియోస్ని స్టార్ట్ చేద్దాము. ముందుగా నాకు చాలా ఇష్టమైన, జనరల్గా అన్ని ఫ్లవర్స్ని ఇష్టపడతారండి లేడీస్, బట్ ఇంకా ఎక్కువ ఇష్టమైనది ఏంటి అని అంటే మందార మొక్క. మందార మొక్కే ఎందుకు ఇష్టం అనేసి అంటే దానికి ఇంకొక స్వార్థం ఏంటి అని అంటే, ఆ మందార మొక్కలు ఎండిపోయిన తర్వాత కూడా మా లేడీస్కి ఏ విధంగా ఉపయోగపడతాయి ఏంటి అని చెప్పేసి అని కూడా అలా మా హెయిర్ గ్రోత్కి ఇవన్నీ చాలా ఉపయోగపడుతుంటది అనమాట. సో అందుకోసం అని చెప్పేసి అని ఆ స్వార్థంతో ఇంకా మందార మొక్కలు ఇంకెక్కువ తీసుకొచ్చి పెట్టుకుంటాను అనమాట నేను. సో ప్రస్తుతానికైతే మన నాకు ఇష్టమైన మందార మొక్కతో మనకిష్టమైన గార్డెనింగ్ వ్లాగ్స్ని స్టార్ట్ చేద్దాము. సో ఇప్పుడు ఇది మనం నర్సరీ నుంచి తీసుకొచ్చిన మొక్క అండి, నాకు ఇష్టమైన మందార మొక్క. ఇది ఏంటి అంటే ఫస్ట్ మనం మొక్కని కొనేప్పుడే జాగ్రత్తగా మొక్కను సెలెక్ట్ చేసుకునేప్పుడే, నర్సరీలో మనం మొక్కను కొంటాం కదా, ఆ మొక్కను కొనేప్పుడే కరెక్ట్ కరెక్ట్గా సెలెక్ట్ చేసుకోవాలి. లైక్ మొక్కకి ఏమన్నా పురుగులా ఉందా లేదనంటే కొంచెం హెల్దీగా ఉందా లేదా అని చెప్పేసి అని చెక్ చేసుకోవాలి. హెల్దీగా ఉందా లేదా అనేది ఎలా చెక్ చేసుకోవాలి అనేసి అని అంటే, మొక్క ఫ్రూట్ మొక్క కొన్నా ఫ్లవర్ది కొన్నా ఏది కొన్నా కానీ దానికి బర్డ్స్ వచ్చేసి కానీ, ఫ్రూట్ మొక్కలు అయితే కొంచెం పిందెలు వచ్చేసి ఉన్నవి, అలా అలా అయితే అది హెల్దీ మొక్క అన్నట్టుగా అనుకోవాలి. అండ్ చిగుర్లు కూడా ఇప్పుడు వీటికి చూడండి కొంచెం చిగుర్లు వచ్చేసి ఉన్నాయి కదా ఈ మొక్కకి, మీకు కనబడుతుందో లేదో, ఈ మొక్కకి కొంచెం చిగుర్లు వచ్చినట్టుగా ఉందన్నమాట. సో అలా చిగుర్లు వస్తున్నట్టుగా ఉన్న ఉన్న ఇవన్నీ చిన్న చిన్న టిప్స్ అన్నమాట మొక్క హెల్దీగా ఉందా లేదా తెలుసుకోవడం కోసమని. సో ఈ మొక్క అయితే హెల్దీగా ఉంది. అండ్ ఇంకొకటి ఏంటంటే మొక్క తీసుకురాగానే వెంటనే తీసుకొచ్చేసి హడావిడిగా హడావిడిగా repotting మాత్రం చేయకూడదండి అసలు. ఎందుకనంటే నర్సరీలో ఉండే వాతావరణానికి మన ఇంట్లో ఉండే వాతావరణానికి చాలా తేడా ఉంటుంది. మనకే ఒక చోటు నుండి ఇంకో చోటుకి వెళ్ళగానే అడ్జస్ట్ అవ్వడానికి కొంచెం టైం పట్టిద్ది కదా. సో అట్లానే మొక్కలకి కూడా, ఈ మొక్కల్ని కూడా నర్సరీ నుంచి తీసుకురాగానే వెంటనే repotting చేయకుండా ఒక టూ డేస్ మన ఇంట్లో మన ఇంటి వాతావరణానికి అలవాటు చేసినట్టుగా మన ఇంట్లోనే ఉంచేసి వాటర్ అదంతా ఇస్తూ ఉండాలి. సో ఇప్పుడు ఇది ఈ మొక్క కూడా నేను సో ఇప్పుడు ఈ మొక్కను తీసుకొచ్చి కూడా టూ డేస్ అవుతుందండి. మీకు చూపించడం కోసమే తీసుకొని వచ్చాను. నా దగ్గర ఆల్రెడీ చాలా వెరైటీస్ ఉన్నాయి. అండ్ ఈ వెరైటీ కూడా ఉంది, బట్ రెక్క మందారం ఉంది ఈ కలర్లో, ఇది ముద్ద మందారం అనమాట. సో ఈ వెరైటీ తీసుకో ఎటు తీసుకొస్తున్నాను, లేని వెరైటీ తీసుకొస్తే బాగుంటుంది కదా అని చెప్పేసి అని. కలర్ ఉన్నా కానీ ఈ ముద్ద మందారం లేదు. సో అందుకోసం అనేసి ఇప్పుడు ముద్ద మందారం తీసుకుని వచ్చాను. దీన్ని ఎలా repotting చేయాలంటే ఫస్ట్ దీనికి కావాల్సిన మట్టిని మనం సిద్ధం చేసుకొని పెట్టుకోవాలి. తీసుకుంటున్నాను. ఇది నా దగ్గర ఆల్రెడీ గార్డెన్లో ఉన్న మట్టి అండి. మీకు కావాలి అంటే నర్సరీలో అమ్ముతారు ఎర్రమట్టి అని, రెడ్ సాయిల్, ఎర్రమట్టి, భాష ఏదైనా సరే మట్టి ఒకటే. కొంచెం మీకు ఎర్రమట్టిలాగా అనిపించదు, ఎందుకంటే నేను మొక్కకు కావాల్సిన పోషకాలు, మొక్కకు కావాల్సిన ఎరువు ఇవన్నీ కలుపుకొని ఆల్రెడీ మొక్కను పెంచేసి ఉన్నాను కాబట్టి మట్టి కొంచెం ఎర్రగా కనిపి ఎర్రమట్టిలాగా అనిపించదు అనమాట. మట్టి కూడా ఇంత క్వాంటిటీ తీసుకున్నాను కదా. సో ఇది ఎరువు అన్నమాట, వర్మి కంపోస్ట్. ఇది నేను నర్సరీలోనే తీసుకున్నాను. మనం కూడా తయారు చేసుకోవచ్చు, అది ఇంకా పెద్ద ప్రాసెస్, అది రాను రాను వీడియోస్లో చెప్తాను. ఇది వర్మి కంపోస్ట్, ఇది కూడా ఈక్వల్ క్వాంటిటీలో ఏదైనా కానీ. కోకోపీట్ అండి, నేను కోకోపీట్ ఒక హాఫ్ తీసుకుంటున్నాను, ఎందుకంటే నా మట్టి ఆల్రెడీ గుల్లగానే ఉంది, ఎక్కువ ఎక్కువ గట్టిగా లేదన్నమాట నా మట్టి. సో నేను ఇది సరిపోయింది. అండ్ మీ మట్టి కనుక కాస్త గట్టిగా ఉన్నట్టుగా, ఇప్పుడే నర్సరీలోంచి తీసుకొస్తున్న మట్టి అన్నట్టుగా ఉంటే కనుక కాస్త ఇసుక కూడా కలిపేసుకోండి. ఇసుక అవన్నీ కలుపుకోవడం వల్ల ఏంటంటే మొక్క మనం మొక్కను రీపాటింగ్ చేస్తాం కదా, సో ఆ రూట్స్ అనేవి కొంచెం ఈజీగా స్ప్రెడ్ అవ్వడానికి ఉంటుంది అనమాట. సో కోకోపీట్ అంటే వేపపిండి. వేపపిండి ఎందుకు అనంటే నాది ఆల్రెడీ వాడిన మట్టే కదా, ఆ వాడిన మట్టిలో కొంచెం పురుగు గట్రా ఉంటాయి. ఇప్పుడు ఇప్పుడు తీసుకొస్తున్న కొత్త మట్టిలో అయినా సరే వేసుకుంటే బెటర్. సో ఇది పురుగు గట్రా లోపల పురుగు అది అంతా లేకుండా ఉండడం కోసం అని చెప్పేసి అని వేపపిండి వేపపిండి ఎక్కువ అవసరం లేదు, సో కొంచెం సరిపోతుంది. ఇది ఎప్సమ్ సాల్ట్ అండి. ఈ ఎప్సమ్ సాల్ట్ ఇది ఎక్కడ దొరికిద్ది అంటే జనరల్గా ఇప్పుడైతే అన్నీ రైతు మిత్ర అని చెప్పేసి అని ప్రతి దగ్గర మనకు కనబడుతూనే ఉన్నాయి కదా, రైతు మిత్ర స్టోర్స్ అని చెప్పేసి అని, లేదు అంటే నర్సరీలో కూడా అమ్ముతున్నారు ఇప్పుడు. సో సో ఆ ఎప్సమ్ సాల్ట్ని కొంచెం వేసుకుంటే ఏంటంటే రూట్స్కి మనం మనకు దెబ్బ తగిలితే ఆయింట్మెంట్ ఎట్లా వెంటనే అప్లై చేసుకుంటాము, సో మొక్కని కూడా ఇప్పుడు మనం రీపాటింగ్ చేసినప్పుడు రూట్స్ అవన్నీ డిస్టర్బ్ అవుతాయి కదా. సో ఈ ఎప్సమ్ సాల్ట్ ఏంటి అని అంటే ఆ రూట్స్ అన్ని కొంచెం దెబ్బతిన్న దెబ్బతిన్నా కానీ ఆ రూట్స్కి తగిలిన షాక్ని ఆ మొక్కకి కొంచెం స్ట్రెంగ్త్ ఇవ్వడం కోసం అని చెప్పేసి అని ఈ ఎప్సమ్ సాల్ట్ యూజ్ చేస్తాం అన్నమాట. సో ఇవన్నింటినీ మొత్తం సో మొత్తం కలిసిపోయింది కదా, మట్టి కోకోపీట్ ఇదంతా కలిపే కలిపేసుకున్న తర్వాత కుండి అండి, సైజు ఇంత సైజు కుండి సరిపోతుంది. ఇంత సైజు మొక్కకి ఇంత మాత్రం పాట్ సరిపోతుందండి. నేను ఈ పాట్ ఆల్రెడీ యూజ్ చేసిందే. అండ్ ఇంకొకటి, పాట్ ఎట్లా ఉన్నా పర్లేదు, వచ్చి పెద్ద పెద్ద కాస్ట్లీ పాట్స్ యూజ్ చేయాలని లేదు. ఏది పాట్ ఎలా ఉన్నా పర్లేదు, మట్టి మాత్రం కంపల్సరిగా ఎరువుతో కూడి కొంచెం నాణ్యమైన మట్టి అయ్యి ఉండాలి. అట్లా అప్పుడే మనకి మొక్క అనేది ఎదుగుదల బాగుంటుంది అనమాట. సో మెయిన్ ఇంపార్టెంట్ ఏంటంటే పాట్కి కంపల్సరిగా ఇట్లా హోల్స్ ఉండాలి. హోల్స్ లేకుండా డ్రైనేజ్ వాటర్ బయటికి వెళ్లకుండా ఉంటే కనుక మొక్క ఇమ్మీడియట్గా చచ్చిపోతుందండి. సో అందుకోసం అని చెప్పేసి అని పాట్కి మనం ఇలా హోల్, నేను ఆల్రెడీ ఇది యూజ్ చేసింది కాబట్టి ఈ హోల్ ఆల్రెడీ హోల్స్ ఉన్నాయి. ఈ డ్రైనేజ్ హోల్స్ని మనం ఇప్పుడు ఏంటంటే ఇలా ఏదైనా రా ఏదైనా రా గులకరాళ్ళతో కానీ ఏదైనా కొబ్బరి పెంకులతో కానీ కవర్ చేసేసుకోవాలి. ఎందుకు అని అంటే మట్టి కూడా బయటికి వెళ్ళిపోకుండా ఉండడం కోసం అని చెప్పేసి అని ఇలా హోల్స్ని కవర్ చేసుకోవాలి. అలా హోల్స్ కవర్ అవ్వడం వల్ల వాటర్ అయితే ఎక్కడ ఆగిపోదు, వాటర్ అయితే ఎక్కడ నిలువ ఉండదు, బయటికి వెళ్ళిపోతూనే ఉంటుంది. సో ఇలా హోల్స్ని కవర్ చేసేసుకున్న తర్వాత మట్టిని ఇందులో హాఫ్ వరకు నింపుకుంటే సరిపోతుంది. కవర్తో పాటుగా డైరెక్ట్గా పెట్టకూడదు మొక్కని ఎప్పుడు కానీ. ఇలా కవర్ తీసేసి సో ఇలా రూట్స్ బయటకు వచ్చే విధంగా మట్టి కింద మట్టిని తీసేసుకోవాలండి. అది కాస్త గట్టిగా ఉంటుంది, నర్సరీలోంచి తీసుకొచ్చిన మట్టి కాబట్టి అది డైరెక్ట్ ఎర్ర మట్టి ఇలా ఉంటుంది కాబట్టి అది బంక బంకగా కొన్ని ఇదైతే బాగానే ఉంది. కొన్ని మొక్కల్లో ఏంటనంటే బంక మట్టి పెట్టేసి కూడా ఇస్తుంది. అలా అయితే మళ్ళీ రిపోర్టింగ్ చేసినప్పుడు రూట్స్ దెబ్బతిని ఉంటాయి ఆల్రెడీ, వాటిని వాటికి కరెక్ట్గా స్ప్రెడ్ అవ్వడానికి మనం ఛాన్స్ ఇవ్వాలి కాబట్టి ఇలా గుల్లగా కలుపుకున్న మట్టిలో అవి ఈజీగా స్ప్రెడ్ అవుతాయి. సో మనం కూడా కొంచెం సపోర్ట్ ఇవ్వాలన్నమాట. ఇలా మొక్కకి కొంచెం రూట్స్ బయటకు వచ్చే విధంగా తీసేసుకొని దీన్ని ఇలా పెట్టేసుకొని మట్టి పోసేసుకొని గట్టిగా నొక్కేసుకోవాలి. గట్టిగా నొక్కితే ఏంటంటే మళ్ళీ వచ్చిన గాలికి ఇదంతా పడిపోకుండా ఉంటుంది అనమాట. సో ఇలా నొక్కేసుకొని వాటర్ పోసేసుకోవడమే. ఇంకా రూట్స్ దెబ్బతిని ఉన్నాయి కాబట్టి దీన్ని డైరెక్ట్ ఒక టూ డేస్ వరకు మాత్రం ఎండలో పెట్టకూడదు, షేడ్లో ఉండాలి. షేడ్లో ఉంటే ఏంటంటే కొంచెం తొందరగా రికవర్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. ఎండలో ఉంటే ఇంకా టైర్డ్ అయిపోయినట్టుగా మనకి ఎలా ఉంటుంది నీరసం, సో మొక్కలకు కూడా అలాగే ఉంటుంది అనమాట. వీటిని రీపాటింగ్ చేసిన తర్వాత నీళ్లు మొత్తం పోసేసుకోవడమే. ఫస్ట్ టైం మాత్రం కంపల్సరీగా కిందికి వాటర్ డ్రైనేజ్ హోల్లో నుంచి వాటర్ వచ్చే విధంగా చాలా ఎక్కువనే పోసేసుకోవాలి వాటర్. సో కింద రూట్స్ దాకా తడిసిపోతుంటుంది అనమాట. ఈ మొక్కని డైలీ డైలీ అప్డేట్స్ చూసుకుంటూ పెస్టిసైడ్స్ అటాక్ చేసినప్పుడు ఎలా ప్రొటెక్ట్ చేసుకోవాలి, ఎలా ఫీడ్ చేసుకోవాలి అని చెప్పేసి అని డైలీ డైలీ అప్డేట్స్ ఇస్తూనే ఉంటాను. మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటాను. అండ్ మీరు కూడా ఒక మొక్కని పెంచడానికి ట్రై చేయండి. అందులో ఆ మొక్క ఇచ్చే హ్యాపీనెస్ని మీరు ఫీల్ అవ్వండి. And thank you. Please do like, share and subscribe V Vaishu Vlogs and be happy, stay healthy.